సాతానికి అవకాశం ఇవ్వకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదు. మనం నువ్వు కంచి వేసావుగా, నేనేం చేయలేకపోతున్నా, నువ్వు ఒకసారి ఆ కంచి తొలగించు. దేవుడు మంచి సాక్ష్యం ఇచ్చాడు యోబుని గురించి. సరే కంచి తీస్తా, ఏం చేస్తావు చేసుకో, ప్రాణమును మాత్రం ముట్టొద్దు అన్నాడు దేవుడు. సరే వెళ్ళాడు, దేవుడు కంచి తొలగించాడు, లోపలికి దూరాడు. ఇప్పుడు సెక్యూరిటీ కొంచెం ఏమైంది? లూజ్ అయిందిగా, సెక్యూరిటీ కొంచెం తగ్గిందిగా, అవకాశం దొరికిందిగా సాతానుడికి, దూరిపోయాడు. కొంచెం అవకాశం ఇచ్చినందుకు గాను వాడు వచ్చి చేసిన పనులు ఇంత అంత అనుకున్నారా? కొంచెం అవకాశం ఇచ్చినందుకు దుష్టుడైన అపవాది చేసిన పనులు ఇంత అంత. అతనుకున్నటువంటి గొర్రెలను, మేకలను, గొడ్లను, ఒంటెలను కదా, గాడిదలను, పశువులన్నిటినీ నాశనం చేసేసి ఎక్కడికక్కడ ఈ విషయం చెప్పడానికి నేనొక్కడనే మిగిలా, ఈ విషయం చెప్పడానికి నేనొక్కడనే మిగిలానని చెప్పేసి దాసులైన వారు, పనివారు అక్కడి నుంచి ఒకడు, అక్కడి నుంచి ఒకడు, అక్కడి నుంచి ఒకడు వచ్చారు. విషయం ఏంటంటే చివరకు కొడుకులు, కూతురు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ చనిపోయారు. విషయం చెప్పడానికి ఒకడు మిగిలాడు, విషయం చెప్పడానికి ఒకడు మిగిలాడు, విషయం చెప్పడానికి ఒకడు మిగిలాడు. ఇంట్లో తను, తన భార్య మిగిలారు, ఇక అంతే. ఆస్తి కూడా ఏమీ లేదు, ఇక మొత్తం పోయింది. దేవుడు నాకు అన్యాయము చేశాడని నోటి మాట చేత కూడా దేవుని దూషించల. అది అతని భక్తి. దేవునికి స్తోత్ర. దేవుని కొరకు నిలవబడ్డాడు. శ్రమలు భయంకరంగా ఎదురయ్యాయి, అయినా నిలబడ్డాడు. దుష్టుడైన అపవాది అతడిని ఏమీ చేయలేకపోయాడు. ఆ తర్వాత సిగ్గుపడ్డాడు అపవాది. ఆ తర్వాత దేవుడు వాడిని తరిమేశాడు. మరలా పూర్ణ ఆరోగ్యాన్ని మరలా దేవుడు మరలా అతనికి కలుగు చేశాడు. కోల్పోయిన ఆస్తిపాస్తుల్ని అన్నిటినీ కూడా మరలా రెండంతలుగా తిరిగి ఇచ్చాడు. అలాగనే కుమారులు కుమార్తెలు చచ్చిపోతే మరలా కుమారులను కుమార్తెలను అతనికి పది మంది సంతానం మరలా తిరిగి ఇచ్చాడు. రెండంతలుగా ఆశీర్వదించాడు యోబుని.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుడే గనక ఆయన కంచె మనకు వేయకపోతే, ప్రార్థనే గనక ప్రాకారంగా మనకు ఉండకపోతే, దుష్టుడైన అపవాది ప్రాణములతోడని ఎప్పుడో మనలను మృంగివేసేవాడే. మనకు ప్రాకారంగా ప్రార్థన ఉండాలి. ప్రార్థనే ప్రాకారం అని పాటలు పాడుతున్నాంగా, ప్రార్థన ప్రాకారంగా ఉండాలని పాటలు పాడుకుంటున్నాంగా మనం. పాటలు పాడితే కాదు, నిజంగా అది మనకు ప్రాకారంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం.